ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి యేసయ్య, నీకు వందనాలు తండ్రి. కృపగల దేవా, నీకు స్తోత్రాలు తండ్రి. నాయన, కూడికొచ్చిన ప్రభా నాయన బిడ్డలున్న ప్రభా, విశ్వాసులు విశ్వాసరాలు ప్రభా దీవించండి. ఈ నెలంతా ఎంతో భద్రత ఉంచి నాయన నీ సజీవుల గురించి నాలుగు ఆదివారం దాకా ప్రభా మమ్మల్ని భద్రత ఉంచావంటే అదే నీ కృప. నీ కృప ఎలలేని ప్రేమ మమ్మల్ని ప్రేమించినందుకు, సంఘాన్ని ప్రభా అందరినీ ప్రేమించడానికి, ప్రతి కుటుంబాన్ని ప్రేమించడానికి నీ భద్రత ఉంచినందుకు నీ స్తోత్రాలు తండ్రి. నాయన, ఈ నెలంతా ఎంతో సజీవులతో ప్రభా మమ్మల్ని ఆరోగ్యం విషయంలో బిడ్డలని, ప్రతి భార్యని, ప్రతి భర్తని ప్రేమించటానికి నీ కృప తగిన వాడు తండ్రి. సహాయం ఇచ్చిన నీ స్తోత్రాలు తండ్రి నాయన. మరి నాయన, వచ్చే ఆదివారం నాటికి ప్రభా మరి మొదటి నెలలో అడుగుపెట్టి ప్రవేశిస్తున్నాను తండ్రి నాయన, సహాయం దయచేయండి నాయన. తొమ్మిదో నెలలో ప్రభా ప్రవేశించి ఆ నెలంతా మమ్మల్ని, మా సంఘాన్ని, బిడ్డలందరినీ, కుటుంబ సభ్యులందరినీ ప్రేమించినట్లుగా నీ కృప చూపించండి నాయన. మరి ఎవరెవరు ప్రభా నీ సన్నిధులు ఆరాధిస్తున్నారు, నీ సన్నిధులు ప్రేమించి విశ్వాసముగా నాయన నమ్మకమైన ప్రేమ అనే గ్రామంలో ఆయన సమర్థుడు ఎరుగునవాడు చూస్తున్నాడు తండ్రి. నిన్ను ఆరాధించి భాగ్యమును కృప చూపించి ఎవరెవరు ప్రభా ఏ కుటుంబంలో సమస్య ఉందో తెలియక మునిపే వాళ్ళ మొర ఆలకించండి, వాళ్ళ విజ్ఞాప ఆలకించండి, వాళ్ళ స్వరం ప్రభా నాయన నీ కంఠ ధ్వనితో వినపడేటట్లుగా ప్రతి ఒక్కరితో మాట్లాడి, వాక్యముతో మాట్లాడితే అందరితో మాట్లాడండి, పాటలు పాడుతుంటే ప్రభా చక్కని ప్రభా సర్వభావములతో అరుదైన ప్రేమతో పలకరించే సిరినవ్వులతో నడిపించే భాగ్యము వీళ్ళందరికీ కుటుంబంతో సంఘ బిడ్డలందరికీ సహాయం అందించమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరటములో వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్.